ఇప్పుడు ఎలక్షన్స్ స్టార్ట్ అవ్వాలంటే ఇద్దరు ఏజెంట్స్ ఉండాలా లేదా? ఎవరు చూపి, మా ఏజెంట్ చూపి నువ్వు.
మీరు
చూపి నేనున్నా ఏజెంట్, నేనున్నా ఏజెంట్, కానీ నేను ఇంట్లోనే ఉన్నా.
రావాలి కదా.
ఎవడు వస్తున్నాడట?
మీరు రామ్మా,
అవన్నీ లేదు, వాళ్ళంతకు వాళ్ళు పెట్టుకున్నారు. నేను ఆడికి రాను. నేను ఏజెంట్ గా నిలబడి కాబట్టి మీరు వచ్చి పిలుచుకోవాలి. నేను రాలేదని అది వాళ్ళ ఏజెంట్.
ఏజెంట్ లోపల ఉన్నారు, మీరు
అప్పుడు రావాలా?
ఉన్నారు.
ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు రావాలా?
పోదాం.
లేదు, మేము రాము.
కాదు, మీకు ఆడ ఉన్న ఏజెంట్ మీ ఆల్రెడీ వెళ్ళి వారు ఉన్నారు అక్కడ.
కాదు, మీరు మా వాళ్ళు లేరు.
కానీ మీరు రండి అంటే రారు.
మేము ఎందుకు వస్తాం? పొద్దు నుంచి ఎక్కడ పోయినారు మీరు? 7 నుంచి ఎక్కడికి వెళ్ళినారు?
అవునమ్మా, ఉన్నారు, ఏజెంట్ ఉన్నారు.
ఎలక్షన్స్ 7 నుంచి స్టార్ట్ అయినాయి.
సార్, 6 గంటల కట్టలు తీసుకొని రోడ్ల మీద ఉంటే ఎట్లా పోతారు సార్ ప్రజలు?
మేమంతా ఎందుకు పిలుస్తాం మీకు?
మేము లాగేసుకున్నాము, కట్టలన్నీ బయట ఆడనే ఒకరు
ఆహా, అంత సీన్ లేదు. ప్రూఫ్లు పెడతాం మేము, ప్రూఫ్లు పెడతాం. ఇందాక ఒకసారి వచ్చిన ఆడికి ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు.
సార్, మీరు ఆడ ఉన్నారు ఏజెంట్, మీరు రావడం లేదు.
ఇందాక వచ్చినప్పుడు మీరు అప్పుడు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలేదు? మళ్ళీ వెళ్ళి ఎందుకు వచ్చారు?
మీరు మాట్లాడుతుంటే ఇంకోసారి ఏం ప్రాబ్లం?
అవును, ఏమంత కాదు, నేను ఏజెంట్ గా నిలబడినా, నన్ను ఎందుకు పిలుచుకోలేదు? ఇప్పుడు ఎందుకు వస్తా?
రావమ్మా, నువ్వు రామ్మా.
మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటే నేను వస్తానా?
ఆల్రెడీ ఉన్నారు ఏజెంట్ ఉన్నారు అక్కడ.
వాళ్ళ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
మీరు రారు.
మీరు ధైర్యంగా చేయలేకపోయినారు సార్.
అరే మీరు రామ్మా, ఉన్నారు అక్కడ ఏజెంట్ ఉన్నారు.
నేను ఎందుకు వస్తా? పొద్దున్న నుంచి పిలుచుకొని ఇప్పుడు ఎందుకు వస్తా?
మీరు వెళ్ళి వారు ఉన్నారా?
ఎందుకు?
మీరు వెళ్ళి వారు అక్కడ ఉన్నారా?
ఎవరు రాలేరు?
మీరు వెళ్ళి వారు ఇద్దరు ఉంటే
పొద్దున్న రెడీ
వాళ్ళ అవసరానికి పిలుచుకొని వచ్చినారు. వీళ్ళ తెలివి బాగా పోలీసు వాళ్ళ తెలివి వరకు లేదనుకున్నారు. మరి మీ తెలివి మాకు లేదనుకున్నారా? పండి, అవసరం లేదు పండి, మాకు ఓటు వేయద్దు, ఏం చేయొద్దు పో. 7కు పోలింగ్ పెట్టారు, ఇప్పుడు వచ్చారా మీరు? తొడగోను ఏజెంట్లను ఆయనను నిలబండి
లేడీస్ కూడా ప్రొటెక్షన్ లేదు అసలు.
18 రావాలి మీరు.
పోలీసులు దించినారు, ఏ దానికి దించినారు పోలీసు వాళ్ళను మీరు? మా తరపున ఎవరు లేరు, లేరు. మేము లిస్ట్ ఇచ్చినాం, మాకు తెలీదా? మా వాళ్ళందరూ ఇంట్లో ఉన్నారు. మాకు ఎందుకు క్యాండిడేట్ చెప్పినాడు, నీకు ఏమైనా ఏజెంట్ ఉన్నారు? అయ్యింది కాదు, ఏంటి పులివెందుల్లో 146 లేదా?
మీరు రమ్మా, నువ్వు
ఉందా లేదా? అది చెప్పండి.
ఏజెంట్
మరి ఏజెంట్
అందుకే ఏజెంట్ రాకదానికి అడక తింటున్నారు.